ప్రభుత్వం ప్రయత్నం చేసింది. ఈ చట్టాన్ని తీసుకొచ్చినటువంటి అప్పటి ప్రభుత్వం కేవలం 3 మాసాల్లో ఈ రాష్ట్రంలో 35 లక్షల రైతు కుటుంబాల యొక్క ఆస్తుల్ని హరించే విధంగా ఆ హక్కులకి వాళ్ళకి విలువలు లేనటువంటి పాస్ పుస్తకాలు ఇచ్చారు. 23 లక్షలైతే పనిచేసి ఇప్పుడు ఈ QR కోడ్లో మీ ఫోన్తో రికార్డ్ చేస్తే మీ మొత్తం ఈ కాగితం అంతా కూడా మీ ఫోన్లో ప్రింట్ అవుతుంది. మీరు ఈ దేశంలో కాదు, మీ పిల్లలకి పంపించి ఇదిగోనాయా నాకు ఈ 2 ఎకరాలు ఉంది, వాళ్ళకి అది హక్కు. ఇవాళ ఆ పాస్ పుస్తకంలో ఆ బాధ అది లేదు. ఇంతేకాదు, ఎంతవరకు మీ భూమి అనేది కూడా దీంట్లో ఉంది. అలాగే తూర్పున పడమర, ఉత్తరం దక్షిణం ఇవ్వడానికి ఇవాళ ప్రభుత్వం, కూటమి నాయకత్వం చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా చేసే ప్రయత్నం ఇవాళ మొదలు చాలా మండలాల్లో ఇచ్చాం. ఈ మండలంలో కూడా ఇవాళ ఇస్తా ఉన్నాం. మధ్యాహ్నం మళ్ళీ ఆమంచిరువెళ్ళ వెళ్ళాలి, అక్కడ కూడా ఇవ్వాలి. ఒక విషయం మీ అందరికీ, చెప్పిన ప్రతి పని నెరవేర్చుకుంటున్నటువంటి ప్రభుత్వం ఇవాళ ఈ ప్రభుత్వం. సూపర్ 6 అని ఎన్నికల్లో చెప్పాం. చెప్పిన మాట ప్రకారం మొట్టమొదట రాగానే ఎందరు
కాకర్ల వెంగయ్య, కాకర్ల వెంగయ్య గారు, అలాగే దియాల పెంచల ప్రసాద్, కాకర్ల వెంగయ్య గారు, తర్వాత దియాల పెంచల ప్రసాద్ గారు.
వల్లూరు కల్పన, ఉప్పలపాడు గ్రామం. అమ్మా చూడండి, దీని మీద ఆ గీత ఉందా? ఆ గీత ఉందా? ప్రభుత్వ రాజముద్ర ఉందా? ఆమె ఫోటో మాత్రమే ఉంది. ఎక్కడ ఆయన ఫోటో ఉంది? మరి ఇక్కడేమో అసలు ప్రభుత్వం ఇచ్చినటువంటి అధికారిక ముద్ర లేదు. లేనప్పుడు ఇది మంచి పాసు పుస్తకమా, దొంగ నోటుతో సమానమైనటువంటి దొంగ పాసు పుస్తకమా మీరు అర్థం చేసుకోండి. ఈ వ్యత్యాసం చూపించి మీకు పాసు పుస్తకాలు మంచివి ఇవ్వడానికి ఇవాళ మేము ఇక్కడికి రావడం జరిగింది.
ఇంత సుదూర ప్రాంతమైనా ఇంత సమయం పడుతున్నా ఈ గ్రామానికి ఎందుకు వచ్చామని అంటే వాస్తవాలు మీకు చెప్పి, లేదంటే మా అధికారి ఎంఆర్ఓనో విఆర్ఓనో ప్రతి ఇంటికి ఈ పుస్తకం తీసుకొని కొత్త పాస్ పుస్తకం ఇచ్చేసి వెళ్ళొచ్చు, మాకు సులభమైన పని అది. కానీ మీకు తెలిసేదేట. అందుకనే ఈరోజు మన గ్రామానికి వచ్చి ఈ యొక్క నిజమైన పాస్ పుస్తకాలకి ఈ యొక్క డూప్లికేట్ పాస్ పుస్తకాలకి తేడా చెప్పే ప్రయత్నం చేస్తున్నాం. ఇది కూడా వల్లూరు కల్పన గారిదే, ప్రభుత్వ రాజముద్ర ఇది. దీనిలేమో చంద్రబాబు నాయుడు ఫోటో లేదు, లేదా నా ఫోటో లేదు. ఇది చెల్లుబాటు అవుతుంది అని అంటే ఈ ముద్ర, ఈ ముద్రతో పాటు ఇదే పాస్ పుస్తకంలో నేను చూపించినటువంటి కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించినటువంటి సెక్యూరిటీ లైన్, మనం వాడేటువంటి రూపాయి కాగితం మీద ఏ లైన్ అయితే ఉందో అదే లైన్ సెక్యూరిటీ లైన్ ఈ పాస్ పుస్తకం మీద ఉంది. మరి ఆ పాస్ పుస్తకం మీద లేదు కదా, కనిపించిందా మీకు? అక్కడ కనిపించలేదు, ఇక్కడ మాత్రమే ఉంది. అందుకే ఇది మంచి పాస్ పుస్తకం, ప్రభుత్వం జారీ చేసినటువంటి అధికారిక రాజముద్ర కలిగిన పాస్ పుస్తకం. అది దొంగ నోటు మన దగ్గర ఉంటే ఏమవుద్ది? చెల్లదు. ఎక్కువ ఉంటే ఏమవుద్ది? పోలీసులు పట్టుకుంటారు. ఇప్పుడు అటువంటి దొంగ పాస్ పుస్తకం మీకు ఇచ్చి మిమ్మల్ని మోసం చేసి దగా చేసి మీ ఆస్తుల్ని దోపిడీ చేయడానికి ఒక ప్రయత్నం గత ప్రభుత్వంలో జరిగిందని చెప్పడానికి ఇంత శ్రమ పడాల్సి వస్తుంది. చెప్పకపోతే మీకు తెలియదు. ఏదో మా ఫోటో ఉంది, మా పుస్తకం మాకు వచ్చింది, ఈ ఫోటోతోటి ఏముందో కూడా తెలియాలి కదా మీకు. దీనికి
నోటి తిరుపతమ్మ గారు అందుబాటులో ఉందండి. వల్లూరి సూర్యబాబు గారు. వల్లూరి సూర్యబాబు గారు ఉన్నారు. తర్వాత కొత్తూరు చంద్రయ్య. కొత్తూరు చంద్రయ్య. వల్లూరు శాంతి. వల్లూరు శాంతి గారు. వల్లూరు శాంతి.
పెద్దన్న చూడు.
చింతంరెడ్డి రమణయ్య. శాంతి గారు ఉన్నారా?
చూడు పెద్దమ్మ.
జయమ్మ గారు, ఎర్రం జయమ్మ గారు, యారం జయమ్మ గారు.
వాళ్ళ వరకు ఇక్కడ ఉండే వాళ్ళకి ఎవరికి లేదని చెప్పొద్దు, అందరికి ఇవ్వండి. మిగిలిన వాళ్ళకి ఇంటికి పోయి ఇవ్వండి.
అన్నా, ఇటు చూడు, ఇటు, ఇటు. ఇటు సైడ్. చూడన్నా.